హాలిడేస్ వచ్చాయంటే పిల్లలు ఫుల్ ఖుష్ అయిపోతారు. హాయిగా ఆడుకుందామని రెడీ అయిపోతారు. అయితే ఆటలని పక్కన పెట్టి ప్రాచీన కళలు నేర్చుకోవడంపై దృష్టి పెడుతున్నారు చిన్నారులు. జోగిపేట పరిసర ప్రాంతాల్లో చిన్నారులు ఇప్పుడు వీటిపై ఆసక్తి కనబరచడం చెప్పుకోదగ్గ విషయం. ఆ స్టోరీ ఏంటో మీరే చూడండి.
అందెల రవలి పదములదా అనే మధురగానం వింటే భారతీయ సాంస్కృతిక చిహ్నం గుర్తొస్తుంది. మయూరి చిత్రం చూస్తే కళలకు ఉన్న ప్రాధాన్యత తెలుస్తుంది. ఇలా కె విశ్వనాథ్ లాంటి మహనీయుల చిత్రాలు కళలకు జీవం పోసినవే. కానీ ఈ కళలు ప్రస్తుత పాశ్చాత్య పోకడలో ఛిద్రమయ్యాయి. డిస్కో డాన్స్లంటూ పబ్ కల్చర్కు అలవాటు పడ్డ జనం భారతీయ కళలను మర్చిపోతున్నారు. కానీ జోగిపేట పరిసర ప్రాంతాలలో మాత్రం ప్రాచీన కళలపై పెద్దల కన్నా చిన్నారులే ఎక్కువగా ఆసక్తి కనబరుస్తున్నారు. కూచిపూడి, భరతనాట్యం వైపు చిన్నారులు దృష్టి సారిస్తున్నారు. కాలికి గజ్జకట్టి అందరినీ అబ్బురపరుస్తున్నారు. బుడిబుడి అడుగుల సవ్వడితో భక్తిరంజకమైన పాటలపై నృత్యాలు చేస్తూ అటు తల్లిదండ్రులనే కాకుండా అందరినీ రంజింపచేస్తున్నారు. వేసవి సెలవుల్లో భాగంగా చిన్నారులంతా నక్షత్ర స్ఫూర్తి డాన్స్ అకాడమీ నిర్వాహకులు గీతా యజ్ఞశ్రీ ఆధ్వర్యంలో భరతనాట్యం అభ్యసిస్తున్నారు. ఆసక్తికర పాటలకు అనుగుణంగా అభినయిస్తున్నారు. దూర ప్రాంతాల నుండి కూడా చిన్నారులు ఇక్కడికి వచ్చి భరతనాట్యం అభ్యసించడం విశేషం. ఈ చిన్నారులను ఆదర్శంగా తీసుకుని అందరూ భారతీయ సంస్కృతిని కాపాడాలని మనము కోరుకుందాం.
మాది నక్షత్ర డ్యాన్స్ అకాడమీ. నేను గత 11 సంవత్సరాల నుంచి మా నక్షత్ర డ్యాన్స్ అకాడమీ పెద్ద ఎత్తున 5 బ్రాంచెస్తోని నడిపిస్తున్నాము. ముఖ్యంగా మేము ఈ డ్యాన్స్ నేర్పించడానికి కారణము, ఈ రోజుల్లో మనకి సాంస్కృతిక విద్య అనేది కనుమరుగైపోయింది. ఆ పిల్లల్లో ఉన్న టాలెంట్ను బయటకు తీయడానికి ఈ చిన్ని ప్రయత్నం చేస్తున్నాను నేను. ఇందులో మేము 4 బ్రాంచుల్లో దాదాపు 200 మెంబర్స్ పైననే విద్యార్థులు మా ఈ క్లాసికల్ డ్యాన్స్లో కూచిపూడి కానీ భరతనాట్యంలో కానీ శిక్షణ ఇవ్వగలుగుతున్నాను. గత 11 సంవత్సరాల నుంచి మా ఇన్స్టిట్యూట్ నుండి డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ మరియు టీవీ షోలో కానీ అనేక ప్రత్యేకమైన కార్యక్రమాలలో మేము ఈ సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము.
మా క్లాసెస్ వీక్లీ 1 డేస్ ఇక్కడ జోగిపేట ప్రాంతంలోనే నిర్వహిస్తున్నాము. మాకు సంగారెడ్డిలో 4 బ్రాంచెస్ ఉన్నాయి. అక్కడ కూడా వీక్లీ 2 డేస్ అలా క్లాసెస్ తీసుకుంటాము. ఈ స్పెషల్గా సమ్మర్ క్యాంప్ అనేది పిల్లల యొక్క టాలెంట్ను మేము బయట పెట్టడానికి కంటిన్యూగా 1 మంత్ మార్నింగ్ 9 o'clock నుంచి ఈవినింగ్ 3-4 వరకు తీసుకుంటాము, క్లాసెస్ నిర్వహిస్తుంటాము. ఈ క్లాసెస్లోని పిల్లలు దాదాపు 100 మంది విద్యార్థులు ఇక్కడ శిక్షణ పొందుతున్నారు. ఈ ప్రత్యేకమైన వేసవి సెలవులలో పిల్లలు అక్కడ ఇక్కడ ఇంట్లో వండుకుంటూ టైంను వేస్ట్ చేయకుండా మన ఈ విద్యను అనేది నేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది. ఈ 1 మంత్లో కూడా వాళ్ళు కొంచెం బేసిక్ నేర్చుకొని ఒక సాంగ్కు ప్రిపేర్ అయ్యే విధంగా నేను వీళ్ళకి క్లాసెస్ని.
పవిత్రమైనది. మేము మా చిన్నప్పుడు నేర్చుకోవడానికి చాలా ట్రై చేసాము. కాకపోతే ఇప్పుడు మా పిల్లల ద్వారా మేము కష్టపడుతూ ఇష్టపడుతూ నేర్పిస్తున్నాము. ఈ సమ్మర్ క్యాంప్ అనేది మాకు చాలా విలువైనది. మంత్లీ 5 క్లాసెస్ ఉంటాయి ఇక్కడ మాకు. కాకపోతే ఈ పిల్లలకి ఇంకా ఉత్సాహం చూపించడానికి మేము ఈ సమ్మర్ క్యాంప్కి మేము కూడా ఉత్సాహంతో వస్తున్నాము. ఇంట్లో పనులన్నీ మానుకొని వీళ్ళ కోసమని చాలా సంతోషంగా ఉన్నది. క్లాసికల్ డ్యాన్స్ అనేది చాలా పవిత్రమైనది. అన్ని డ్యాన్స్లో కల్లా క్లాసికల్ డ్యాన్స్ అనేది చాలా చూడడానికి కూడా చేయడానికి కూడా కష్టమైనా కూడా బాగుంటుంది.
క్లాసికల్ డాన్స్ అనేది చాలా పవిత్రమైన కళ. అది అందరికీ లభించే విద్య కాదు. వెస్ట్రన్, ఫోక్ ఇవన్నీ టీవీలో అవి చూసుకుంటైనా నేర్చుకోవచ్చు, కానీ క్లాసికల్ అనేది గురువు ద్వారా మాత్రమే నేర్చుకోగలిగే విద్య. దీన్ని మేము సమ్మర్ క్యాంప్ ద్వారా గీతా యజ్ఞశ్రీ మేడం గారి దగ్గర నేర్చుకుంటున్నాము. 9 గంటలకే వచ్చి 12:30 కాగానే మళ్ళీ కామారెడ్డి వరకు వెళ్తున్నాం. రోజు తిరుగుతున్నాం అక్కడ నుండి. మేడం గారి మీద మాకున్న విలువ గౌరవంతో ఇక్కడ వరకే ఇక్కడే నేర్చుకుంటున్నాం మేము.
సిద్దిపేట జిల్లా వర్గల్